ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ప్రాణహాని ఉన్నట్లు కేంద్ర నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేశాయి. అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటంలో కీలకంగా వ్యవహరించిన పవన్ కళ్యాణ్ ప్రధాని నరేంద్ర మోదీకి అనుకూలమైన వ్యక్తిగా ఉన్నారు. సనాతన ధర్మం పాటించడం కూడా నరేంద్ర మోదీ వ్యతిరేక వర్గాలు ఏకమై లక్ష్యంగా చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏర్పడటంలో పవన్ కృషి చేశారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకూడదని కోరుకున్న వ్యతిరేక శక్తులు ఏకమైనట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఇటీవల మావోయిస్టులు కూడా లేఖలు రాసిన విషయం తెలిసిందే. గతంలో పవన్ కళ్యాణ్ నివాసం వద్ద రెక్కీ నిర్వహించిన సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఎన్నికల ప్రచార సమయంలో బ్లేడ్ బ్యాచ్ దాడులు చేస్తున్నారని, ప్రాణాలకు ముప్పుందని పవన్ గతంలోనే తెలిపారు. వైసీపీకి చెందినవారా, నరేంద్ర మోదీ వ్యతిరేకులా అనే విషయంలో స్పష్టత లేకున్నా కొన్ని సామాజిక వ్యతిరేక మూకల సంభాషణలు నిఘా వర్గాలు కనిపెట్టాయి. నిత్యం అప్రమత్తంగా ఉండే కేంద్ర ఇంటెలిజెన్స్ అధికారులకు విచారణలో కొన్ని గ్రూపుల సంభాషణ బయటపడిందని, ఇదే విషయం కేంద్ర నిఘా వర్గాలు పవన్ కళ్యాణ్ కు కూడా చెప్పినట్లు సమాచారం. భద్రత పెంచాల్సిన అవసరం ఉందని అభిప్రాయం వ్యక్తమవుతోంది.
అలాగే దయచేసి ఈ ప్రోటోకాల్స్ని పాటించండి. నా సెక్యూరిటీ ప్రోటోకాల్స్ దయచేసి ప్రతి నాయకులు కూడా నా విన్నపం, నా విజ్ఞాపన, నా అభ్యర్థన, ప్లీజ్ ఫాలో the protocols. నా సెక్యూరిటీ చెప్తున్నప్పుడు నేను బతికుండాలి కాబట్టి నా సెక్యూరిటీ, మీకు ఎవరికి లైఫ్ థ్రెట్ లేదు, నాకు ఉంది. సుపారీ ఇచ్చారు ఇల్లు, ఒక మనిషిని చంపేసిన తర్వాత బయటకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి నేను చెప్పాను కదా, మీరు నేను పాలిటిక్స్లోకి రాకముందే 2006లో కూర్చోబెట్టి మీరు రాకూడదని ప్రీఎంప్టివ్ స్ట్రైక్ చేస్తాం. ఈరోజు ఆల్రెడీ వాళ్ళకి ఇబ్బంది ఉన్నప్పుడు నన్ను బతకనిస్తారా మీరు చెప్పండి? లైఫ్ థ్రెట్ ఉండవనుకుంటున్నారా? ఇక్కడ ఈగోస్ ఉంటాయా? బుల్లెట్ తీసుకోగలరా నా కోసం? నా సెక్యూరిటీ తీసుకుంటారు. అందుకని దయచేసి సెక్యూరిటీ ప్రోటోకాల్స్ చాలా పద్ధతిగా ఫాలో అవ్వండి. నేను అడిగితే నేను ఇప్పుడు దాకా ప్రధానమంత్రిని కలిసి నేను ఎప్పుడు సెక్యూరిటీ గురించి మాట్లాడాలా, అమిత్ షా గారిని కలిసి నేను ఎప్పుడు సెక్యూరిటీ గురించి మాట్లాడాలా. నాకు why category security ఉండే స్టేట్ తీసేసాను, పంపించేసి టీడీపీ టైంలోనే. ఎందుకంటే నేను మోర్ దెన్ గవర్నమెంట్ కంటే కూడా నాకు ప్రాణం ఇచ్చే నా జన సైనికులు, నా సెక్యూరిటీని నమ్ముతాను. తుపాకులు కాపాడలేకపోవచ్చు కానీ ధైర్యం ఉన్న గుండె కాపాడద్దు. నాకు ధైర్యం ఉన్న గుండె నా సెక్యూరిటీ. అందుకని వీటిని దృష్టిలో పెట్టుకుని ప్లీజ్ ఫాలో ప్రోటోకాల్స్.